ఎవరో అధికారి వెంకట లక్ష్మి అంట, ఆవిడ ఆవిడ అన్నదానంతో చేస్తారంట. ఎవరో అధికారి వెంకట లక్ష్మి అంట. నేను అలా తీసేస్తారా? అధికారి అధికారి జయలక్ష్మి అంట, చాలా దారుణంగా చేస్తారా? ఏ అంత అంత గొప్ప లేదు లేదు అది లేదు లేదు.
ఎంతమంది చంపినా నేను కూడా
అంత దారుణంగా చంపేస్తారా? పడిపోమ్మ
ఉండండి, ఒకసారి ఉండండి. ఇప్పుడు మనం సహకరిస్తే పోలీసులు మనకు పూర్తిగా సహకరిస్తున్నారు. పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. ఎందుకంటే స్టేషన్లో ఇరవై మంది ఉన్నారు అనుమానితులు.
లేదండి, మాకెవరు పోలీసులు లేదు. ఏమండి, ఆగండి ఆగండి.
చివరి చూపు కూడా చూసుకోలేదండి. ఇప్పుడు వరకు పోలీసు వారు
ఆ పిల్లలు ఏమండి, ఆ పిల్లలు చూడండి, ఆ పిల్లలు చిన్న చిన్న పిల్లలండి.
అని అనుకున్నాను అన్నయ్య. మీ దగ్గరికి ఏమైనా వచ్చాడేమో ఫోన్ చేద్దాం అనుకున్నాను అన్నయ్య, నెంబర్ లేదని చేయలేదు. మీకు కూడా ఫోన్ చేద్దాం అనుకున్నాను అన్నయ్య, మీరు కూడా ఫ్రెండే కదా, మీ దగ్గరికి ఏమైనా వచ్చారేమో ఫోన్ చేద్దాం అనుకున్నాను అన్నయ్య. అందరికీ ఫోన్ చేసి అడిగాను, శివ వాళ్ళ ఇంట్లో పడుకునేవాడు కదా, అక్కడికి వెళ్దాం అనుకున్నాను అన్నయ్య. ఇంత దారుణం చేసేస్తారని అనుకోలేదు అన్నయ్య. అందరికీ ఫోన్ చేసి అడిగానండి, ఆ రోజు పొద్దున్నే అందరికీ ఫోన్ చేసి అడిగాను, ఇంత దారుణం చేసేస్తారు.
జ్యోతి అండి, కంచిపల్లి శ్రీను వాళ్ళ చెల్లిని. అన్నయ్య షూటింగ్స్లో చేస్తుండేవారండి హైదరాబాద్లోని, వెళ్ళొస్తూ ఉండేవారు. మొన్న ఇదివరకు కాసుబాబు గారికి సీను అన్నయ్యకి అదే సీను అన్నయ్య మీద ఎవరో కంప్లైంట్ పెట్టారని వెనకాల నుంచి ఎవరో చెప్పారంట. చెప్పడం వల్ల అన్నయ్యని ఈయన తిట్టుకున్నారంటండి. ఆ సంభాషణ అయిన తర్వాత నుంచి కూడా అన్నయ్య అన్నయ్య కూడా ఎవరినో ఒకరిని తిప్పించారంటండి. ఈ అప్పన్న ఆయన నెల నుంచి ఒక పాతిక రోజుల నుంచి ఎవరికో అన్నయ్యకి పరిచయం అంటండి. అది హైదరాబాద్ వెళ్ళి వస్తుండేవారు, అక్కడే ఉండిపోతారు. ఒక్కొక్కసారి పది రోజులకి వస్తారు. మొన్న ఈ వారం ముందు ముందు వారం శుక్రవారం హైదరాబాద్ వెళ్ళారండి. వెళ్ళి రెండు మూడు రోజులు అయింది, వచ్చేస్తున్నాను అన్నారు.
ఈయన ఇంత త్వరగా వచ్చేస్తున్నారు ఎందుకు అనుకున్నాం కానీ, మామూలుగా ఏదైనా పని ఉండి వస్తున్నారు అనుకున్నాం కానీ ఎప్పుడు ఇంత త్వరగా ఎప్పుడు రాలేదండి. వారం వరకు కూడా అక్కడే ఉండేవారు. దివాళీకి వస్తానంటే టికెట్ రేట్ ఎక్కువ ఉందని చెప్పేసి రాలేదు. తర్వాత రోజు వచ్చారండి. మంగళవారం దిగారు. నాలుగు రోజులు మట్టి బయటికి వెళ్ళి ఇంటికి వచ్చేయడం అలాగా మామూలుగానే జరిగింది. శనివారం అయితే పొద్దున్న పదింటి నుంచి కూడా అప్పన్న ఆయన ఫోన్ చేసి త్వరగా రా త్వరగా రా అంటే బయటికి వెళ్ళాలంటే వస్తున్నాను, పూజ ఉంది కదా పూజ చేసుకుని వస్తాను, మా వదిన అడిగిందని చెప్పి పుట్టలో పాలేయడానికి కూడా తీసుకుని వెళ్ళారంట. తీసుకుని వెళ్ళి మధ్యాహ్నం ఫంక్షన్ ఉంది వెళ్దాము బయటికి ఇద్దరము రెడీ అయ్యి ఉండమన్నారని చెప్పారండి. రావట్లేదు. మళ్ళీ పన్నెండు తర్వాత ఒంటి గంటకో ఎప్పుడో ఫోన్ చేసి రావట్లేదు నేను, మీరు భోజనాలు వండేసుకోండి నేను వస్తాను అన్నారంటండి. నాలుగింటికి ఫోన్ చేస్తే రాజమండ్రి వెళ్తున్నానని చెప్పారండి. మళ్ళీ తర్వాత సరే అంటే తొమ్మిదింటికి వెళ్ళి తొమ్మిదింటికి ఫోన్ చేసి వచ్చేస్తున్నావా అని అడిగితేని నేను వచ్చేస్తున్నాను రావులపాలెంలో ఉన్నాను, నేను టిఫిన్ తెచ్చేసుకుంటాను మీరు పడుకోండి తినేసి అంటే పడుకుని ఉండిపోయారండి. అన్నయ్య ఫోన్ పది గంటల వరకు ఆన్లో ఉందండి. తర్వాత స్విచ్ ఆఫ్ అని వచ్చింది. మేము ఆ తర్వాత రోజు మా వదిన మొత్తం అందరికీ చెప్పడం జరిగిందండి. కనుక్కున్నారు. అమలాపురంలో ఉన్న టౌన్ సైడ్ ఫ్రెండ్స్ అందరినీ అడిగారు. ఎవరు మా దగ్గరికి రాలేదు, ఆ రోజు మేము అసలు చూడలేదు అన్నారు. మాకు తెలిసిన ప్రకారం అయితే శనివారం సాయంత్రం ఆరు గంటల వరకు కూడా అమలాపురంలో తిరిగారండి. ఆరింటి వరకు కూడా బస్ స్టాండ్ కాంప్లెక్స్ దగ్గర తిరగడం మాకు సీసీ ఫుటేజ్ మాకు తెలిసింది మాకు ఇన్ఫర్మేషను. తర్వాత నుంచి కూడా మాకు అన్నయ్య కనిపించకపోవడం వల్ల ఆదివారం అంతా వెతికి ఆదివారం సాయంత్రం మా వదిన వచ్చి మాకు చెప్పడం జరిగింది. మేము తర్వాత సోమవారం పొద్దున్న వెళ్ళి కంప్లైంట్ పెట్టామండి. సోమవారం పొద్దున్నే నేను అప్పన్న ఆయన కూడా ఆయన కూడా వెళ్ళారని చెప్పాను అన్నానని ఆ రోజు పొద్దున్న నేను ఫోన్ చేసి అడిగాను. మా వదిన ఫోన్ నుంచి చేస్తే తను లిఫ్ట్ చేయలేదు. కొత్త నెంబర్ కదా అని నా ఫోన్ నుంచి చేస్తే లిఫ్ట్ చేశాడు. ఇలా మీరే తీసుకెళ్లారు కదా, అన్నయ్య పదింటి వరకు లెగడు, మీరు ఫోన్ చేశారని చెప్పేసి పదింటికి లెగిసి వచ్చేసాడు, మీరు కూడానే వెళ్ళాడు, మీ కూడానే వెళ్తానని చెప్పాడు, మీ దగ్గరే ఉన్నానని చెప్పాడు, మీకు ఎప్పటి వరకు మీతో ఉన్నాడు అని అడిగాము, రాలేదు మా ఇంటికి అంటే నాతో ఆరింటి వరకు అని నాతో చెప్పాడండి. మా వదిన కొనుక్కుంటే నాలుగింటి వరకు ఉన్నానని చెప్పాడు. ఒక నిమిషంలో మాట మార్చేశాడండి అతను. మాట మార్చేసి తీసుకుని వెళ్ళిపోయి ఎక్కడో చంపేశాడండి. మెయిన్ విట్నెస్లు అయితే ఎవరో గంగవల్లి కాసుబాబు గారు, అడబాల శంకరు ఈయనకు సుపారీ ఇచ్చారంటండి. మేము ఎన్ని లక్షలు ఇస్తాము, నువ్వు నల్లాల్లో చంపేసే అతన్ని అని చెప్పారంటండి. ఈ నల్లాల మట్టి అతనితో జాయిన్ అయ్యాడు కానీ ఈడి కొత్తగా వచ్చాడు ఏం చేసేస్తాడని అనుకోలేదండి. అంత నమ్మించి మోసం చేసేసాడు. ముందు రోజు కూడా వస్తే కోటా బియ్యం వండుకుని తినేవాళ్ళమండి మేము. మాకు అంత ఇది లేదండి, మేము ఉన్న వాళ్ళం ఏం కాదు. కోటా బియ్యం వండుకుని తినేవాళ్ళమండి. వాడు తిన్నంటే ప్యాకెట్ రైస్ వండి పెట్టి చేపల కూర వండి పెట్టిందండి మా వదిని. మా అన్నయ్య కూర్చుని వడ్డించాడండి ఆడి కంచంలో. మా పిల్లలు ఉంటే పిల్లలకు కూడా తినిపించాడండి. వాడికి చేతులు ఎలా వచ్చాయండి మా అన్నయ్యని చంపడానికి? ఇంత కిరాతకంగా చేసేస్తారా అండి? ఒక మాట అంటే సుపారీ ఇచ్చి చంపించేస్తారా అండి? ఆ డబ్బులు మేమైనా పడేద్దాం కదండి, మా అన్నయ్యని మాకు వదిలేయచ్చు కదండి.
ఎంత మనిషి డబ్బున్న మనిషి అయితే మాట అంటే ఇలా చంపేస్తాడు ఆ మనిషి ప్రాణాన్ని? మామూలుగా కత్తితో పొడిచి చంపలేదండి, రకరకాలుగా హింసించారండి. ఆయన కళ్ళారా మేము చూసామండి. అంత దారుణంగా చంపేశారా అనిపించింది మాకు. ఆ రోజు పొద్దున్నే బాడీ కనిపిస్తే మా అన్నయ్య కాదు, మా అన్నయ్య ఇలా ఉండడు అన్నామండి. టాటూల వల్ల చూసి గుర్తుపట్టామండి. టాటూలు ఉన్నాయని తెలిస్తే ఇంకా ఎంత కిరాతకంగా చంపుతురోనండి. వాటిని కూడా మాయం చేసేద్దరేమోనండి. ఎక్కడో అనాథ అయిపోయి ఉందనేమో అండి మా అన్నయ్య. మాకు చూడడానికి ముట్టుకోవడానికి కూడా లేకుండా చేసేసారండి. ఎంత డబ్బుంటే మాత్రం ఒక మాట అంటే మనిషిని ఇంత కిరాతకంగా చేసి చంపేస్తారా? మేము ఇస్తామండి, మేము కోటి రూపాయలు ఇస్తాం, ఎన్ని కోట్లు అడిగినా ఇస్తాం, మా మనిషిని మాకు తెచ్చమని చెప్పండి. మాకు కొండంత అండగా ఉండేవాడండి మా అన్నయ్య. మాకు పోలీసులు కూడా ఎవరు సపోర్ట్ చేయలేదండి. ఎవరో చెప్పడం వల్ల బాడీ కనిపెట్టాము. ఎక్కడో సిద్ధాంతం దగ్గర పాడేసిన బాడీ అండి. నామరూపాలు లేకుండా చేసేసారండి. ఆ మనిషి జుట్టు తీసేయడం ఏంటండి, రెండు కళ్ళు తీసేయడం ఏంటో, నాలుక తీసేయడం ఏంటి, రెండు చెక్కలు చేసేయడం ఏంటండి? ఎక్కడైనా జరిగిందండి ఇలాంటిది? ఎక్కడైనా జరిగిందా? కోళ్ళకి మేకలకి జరిగేలా జరిగిందండి మా అన్నయ్యకి. ఎక్కడైనా చూసారా? ఊర్లో ఇన్ని జారు ఇన్ని దారుణాలు జరిగినాయి, ఎక్కడైనా చూసారా అండి ఇలాంటి దారుణం ఎక్కడైనా జరిగిందా? ఎంత మాట అంటే అంత దారుణంగా చంపేస్తారా? చావలేదని చెప్పి పెట్రోల్ వేసి అంటించేశారంటండి. చావలేదని చెప్పి పాడేశారంటండి గోదట్లో. మాకేదో పుణ్యం ఉండి మా అన్నయ్యకి ఏమన్నా చేయవలసిన కార్యక్రమాలు మిగిలినాయి కాబట్టి మాకు ఆ బాడీ అయినా దొరికిందండి. లేదా బాడీ కూడా దొరకకుండా మేము పిచ్చోళ్ళం అయిపోతామండి. రోడ్డు మీద పిచ్చోళ్ళ తిరుగుతామండి. మా అన్నయ్య కోసం ఎక్కడికైనా వెళ్ళిపోయాడేమోనండి. నాలుగు రోజులు మట్టి చూసామండి. నాలుగు రోజులు మట్టి చూసినా మాకు పోలీసులు చిన్న ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదండి. ఫోన్ కూడా ట్రేస్ చేయలేదు. ఇప్పటికొచ్చి రిపోర్ట్లు కూడా మాకు చెప్పలేదు.
వాళ్ళు కూడా కొనేస్తున్నారు.
చెప్తానన్నారండి. మీరే కాదు, మీ వైపు కాదు, వాళ్ళ వైపును కూడా న్యాయం ఆలోచించమన్నారండి. మా మా అన్నయ్య ఎవరికి అన్యాయం చేయలేదండి. ఎవరి దగ్గర రూపాయి తీసుకోలేదు. ఎవరికి పది చేతులు పెట్టి పది మందికి న్యాయం చేశాడు, సాయం చేశాడు తప్పించి ఎవరికి ఎప్పుడు అన్యాయం చేయలేదండి. ఒక దెబ్బ వేయలేదు. ఎప్పుడైనా ఆ తాగుడు అలవాటు అవడం వల్ల కొద్దిగా మాట అంటాడేమో కానీ ఎవరిని ఎప్పుడు ఎలాంటి అన్యాయం చేయలేదండి. ఏ అన్యాయం చేయలేని మనిషికి ఇంత అన్యాయం ఎందుకు చేసేసారండి? ఎవరో గంగమల్ల కోసపాపు చెల్లెలు అంటండి, అరిగిల జయలక్ష్మి గారు అంట. ఆవిడ ఎంత ఎంత పలుకుబడి ఉంటే కంప్లైంట్ క్లోజ్ చేసేద్దాము, చల్లారి చేద్దామని చూస్తే మా కుటుంబ పెద్ద దిక్కు మాకు లేకుండా అయిపోయాడండి. మాకెవరుంటారండి?
ఆవిడ కొడుకు కూతురుగా దొరికితే
మాకు ఇరవై నాలుగు గంటల్లో న్యాయం చేసే వరకు మేము ఇలా పోరాడుతూనే ఉంటామండి. ఎక్కడికైనా వెళ్తాం మేము, ఎంత దూరమైనా వెళ్తాం మేము. ఈ రోజు లోపలికి తీసుకురావచ్చు, రేపొద్దున్న కూడా మాకు సమాధానం చెప్పకపోతే మళ్ళీ ధర్నా చేస్తాము.
చెయ్యాలి,
ఇక్కడేంటి, ఎక్కడికైనా ఎంత దూరమైనా వెళ్తామండి మా అన్నయ్య కోసం.
అది చెయ్యాలి.
తగ్గేది లేదండి, అసలు ఏది చేసేదే లేదు.
ఎక్కడ ఉన్నారు చేస్తున్నారు, కుదరదు, చేస్తలేదు.
ఊరుకున్న ఎంత డబ్బున్న మనిషి అయితే కంప్లైంట్ ఇచ్చిన ఇరవై నాలుగు గంటలు ట్రేస్ చేసి చెప్పాలని తెలియదండి. డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారండి? ఏం చేస్తున్నారు? ఇలా ఎవరైనా వచ్చి చెప్తుంటే మేము ధర్నా చేసామని వచ్చారండి, మనం వీడియో వైరల్ చేసామని వచ్చారండి. అప్పటి వరకు కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు మా ఇంటికి రావట్లేదు. ఏం జరిగిందంటే చెప్తుంటేని వాళ్ళ వైపుని కూడా న్యాయం న్యాయం ఆలోచించాలంటండి. ఇంత కిరాతకంగా చంపిన కుటుంబానికి న్యాయం ఆలోచించాలంటండి.
మనిషి గురించి మనిషి గురించి
మేము మాకు ఇంత అన్యాయం చేసేసారండి. ఇంత అన్యాయం చేసేసిన తర్వాత ఏం ఆలోచించమండి? మాకు దిక్కు లేకుండా చేసేసాడు. మాకున్నాడు కదా కొండంత అంద అనుకునేవాడు.
అండి లేకుండా చేసేసారు. చివరి చూపు కూడా చూసుకోకుండా చేసేసారండి. మా చిన్నోడిని రాత్రి అడిగితే నీ డాడీ హైదరాబాద్ వెళ్ళాడు, రెండు రోజుల్లో వచ్చేస్తాడని చెప్తున్నాడు. ఫోన్ చేసావా అమ్మా అని అడిగితే నీ డాడీ స్విచ్ ఆఫ్ వస్తుందత్త, వచ్చేస్తాడు డాడీ వచ్చేస్తాడని చెప్తున్నాడండి. వాళ్ళకి ఏం తెలుసండి? ఆ పెద్దోడి చేత తల కొడుకు పెట్టితే అంత అర్ధరాత్రి ఎందుకు తీసుకెళ్ళి పూజ చేస్తున్నారమ్మా, నన్ను పొద్దున్నే వెళ్ళి చేద్దాను కదమ్మా పూజ అంటున్నాడండి. వాడికి ఏం తెలుసండి? అంత దారుణం చేసేసారు, అంత దారుణం చేసేసారండి మా అన్నయ్యని. మా అన్నయ్య తిరిగి వస్తాడండి. మా అన్నయ్యని మాకు ఇచ్చేయమని చెప్పండి, మా అన్నయ్యని మాకు ఇచ్చేయమని చెప్పండి. ఎంత డబ్బున్నాడని మనుషులు ముట్టుకోలేకుండా చేసేస్తున్నారండి. మరి బెంగళూరులో ఉన్నారని తెలిసిందండి. మాకు డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పకపోయినా అన్ని ఇన్ఫర్మేషన్ మాకు తెలుస్తున్నాయండి. డబ్బున్నామని చెప్పేసి పట్టుకోవడం మానేస్తున్నారా? వెళ్ళి పోలీసులకి, పోలీసులు ఎక్కడున్నా ఎలాంటున్నా తీసుకొచ్చేస్తారండి. చిన్న చిన్న వాళ్ళం కదండి మేము, మా ఇంటికి ముందరే వచ్చేస్తారు. వాళ్ళ ఇంటికి వెళ్ళకపోతున్నారండి, వాళ్ళ ఇంటికి వెళ్ళకపోతున్నారా? ఇన్ఫర్మేషన్ ఇప్పుడు వరకు ఎందుకు గ్యాదర్ చేయలేదండి? పోస్ట్ మార్టం రిపోర్ట్లు కూడా మాకు ఇవ్వలేదు ఇప్పటి వరకు. ఏ రిపోర్ట్లు ఇవ్వకుండా మమ్మల్ని ఇలా కూర్చోబెడుతున్నారు. ఏమని అడగాలి మేము? ఏమన్నా చేస్తుంటే కానీ ముందరే వచ్చేస్తున్నారు. ఏమీ లేదు మీకు మేము న్యాయం చేస్తామని డబ్బులు కమ్ముడిపోతున్నారండి అందరూని, డబ్బులు కమ్ముడిపోతున్నారు. మాకు ఇరవై నాలుగు గంటల్లో మాకు న్యాయం చేయమని చెప్పండి, లేదంటే మళ్ళీ మేము రోడ్డు ఎక్కుతాం, ఇలాగే రోడ్డు ఎక్కుతాం. ఈ పది రోజులే కాదు, ఎన్నాళ్ళైనా రోడ్డు ఎక్కుతాం మేము. వారం రోజులు అయిందండి మనిషి కనిపించి, వారం రోజులు అయింది. ఫోన్ ట్రేసింగ్ చేసి వాళ్ళ ఫోన్లు ఎలా చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారు అని కూడా మాకేం చెప్పలేదు. ఎందుకంటే ఇంతలాగా ఇంత పలుకు పలుకు తిండి చేసేస్తారా? ఒక మాట అంటే మనిషిని చంపేస్తారా? నేను అంటానండి రేపు వచ్చాను ఆ ఎదవని నేను అంటాను, నన్ను చంపేస్తాడు ఆ ఎదవా, ఆ ఎదవా మాట అంటే చంపేస్తారా మనుషుల్ని? చేసుకోవాలి కదండి. పోలీసులు అంటున్నారండి మర్డర్ చేశారంట, ఏమన్నా కత్తితో పొడిచి చంపేశారా? అన్ని రకాలుగా మనిషి మీద బాడీ మీద కనిపిస్తుంటే మేము బాడీ ఇది అయిపోయిందని మా అన్నయ్య నరకం అనిపిస్తాడని మేము అది చేసాం. బాడీ పెట్టుకున్న ధర్నాలు చేద్దాం మేము, మాకు ఎవరిని ఇది అనుకుంటున్నారా? ఎవరు వస్తారండి? ఇదిగోండి మనిషిగాడు మా ఓడి పెద్దోడండి, నన్ను పూజలు ఎందుకు అంత చీకట్లో పూజలు ఎందుకు చేయన్నారని అడిగాడండి. వీడికి ఏం తెలుసు అండి? వీడికి ఏం తెలుసు? వాడు డాడీ ఇది అయిపోయారని వీడికి ఏం తెలుసు? ఈ పిల్ల
నమస్తే, నా పేరు కంచిపల్లి అంజిబాబు. నేను జనసేన కార్యకర్తని. మా అన్నయ్య కంచిపల్లి శ్రీనివాస్ గత శనివారం పొద్దున్న నుంచి పొద్దున్న నాగుల చవితి రోజు నాడు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళడం జరిగింది. మళ్ళీ తిరిగి రాలేదు. సాయంత్రం తొమ్మిది గంటలకి మా వదిన గారికి ఫోన్ చేసి రావులపాలెంలో ఉన్నాను, టిఫిన్ టిఫిన్ చేసి వచ్చేస్తానని చెప్పాడు. సరే కదని చెప్పి ఎప్పుడు వెళ్ళినా బయటకు వచ్చేస్తారు కదని చెప్పి మేము పట్టించుకోలేదు. ఆ రోజు నైట్ పది గంటలకి ఫోన్ ఆగిపోయి సోమవారం కంప్లైంట్ ఇస్తాం జరిగింది. పది గంటలకు పోలీసులు రియాక్ట్ అవ్వి వాళ్ళ పనాలు చేసుకుంటుంటే తర్వాత ఒక నాలుగు బుధవారం నాడు పొద్దున్న ఒక గుర్తు తెలియని మృతదేహం లభ్యమైందని గన్నవరం ఏనుగుపల్లి గోదావరి దగ్గర సీఏ గారు నాకు ఫోన్ చేయడం జరిగింది. వాట్సాప్లో ఫోటో పెట్టారు. అది చూసి ఇది మా అన్నయ్య కాదండి, మా అన్నయ్య గుండె అయ్యి ఉండదు, మా ఊరికి సాయంకాలం సన్నంగా ఉంటాడు అని చెప్పాను. సరే అని చెప్పి మేము కూడా అది కాదులే అని చెప్పి వెళ్ళలేదు. తర్వాత మళ్ళీ అది ఆ బాడీని వెనక్కి తిప్పి టాటూలు అవి ఉంటాయండి మా అన్నయ్యకి, ఆ ఫోటోలు మళ్ళీ పెట్టడం నాకు జరిగింది. అది ఇదేనండి మా అన్నయ్య అని నేను కన్ఫర్మ్ చేసింది జరిగింది. కానీ ఇంత దారుణంగా ఇంత చిత్రహింసలు పెట్టి చంపడం అన్నది చాలా దారుణం. ఎక్కడ చూడలేదు నేను, సినిమాల్లో అయితే చూశాను కానీ బయట అయితే ఇంత దారుణమైన సంఘటన ఎక్కడ జరగకూడదు, ఎవరికి జరగకూడదు, ఇటువంటిది అసలు ఎవరికి రాకూడదు కూడా. ఎందుకంటే గుండు గీసేసి మొత్తం చాలా చిత్రహింసలు పెట్టేసి రైట్ సైడ్ చెస్ట్ లో పొడిచేసి నెక్ నెక్ మీద రో పెట్టి బిగించేసి అది ఎంత దారుణం అన్నది చాలా కఠిన కఠినంగా చంపారు చిత్రహింసలు. ఇటువంటిది ఎవరికి రాకూడదని కోరుకుంటున్నాను. కానీ ఇలా చేయించిన ఇప్పుడు వాళ్ళు ఎవరో సీన్ లో ఉన్నారో నాకు తెలుసు, ఎదర కొంతమంది వ్యక్తులను పెట్టి చేయించి వెనకాలే ఉండి సునకానందం పొందారు ఈయన చిత్రహింసలు పెడుతుంటే. మరి ఎంత దారుణం అన్నది ఒక ఆడియో సంభాషణ వల్ల ఇంత దారుణంగా చేస్తారని మేమేమనుకోలేదు. పోనీ పెద్ద మనుషులు ఉన్నారు మాకు, ఆ పెద్ద మనుషుల్లో కూర్చోబెట్టి ఏమన్నా సాల్వ్ చేసుకుంటే అవి ఇది, కానీ ఇంత దారుణంగా చేస్తారని నేను ఎప్పుడూ అనుకోలేదు.
ఎవరు చేశారని తిరుగుతున్నారు?
Dongumala Kasubabu, Arapala Shankar confirm confirm confirmed murder murder చేసినప్పుడు కూడా లైవ్ లో వాళ్ళు ఉండి కొంతమంది వ్యక్తుల చేత చాలా కావాలంటే నాతో పెట్టుకుంటారా, నీ స్థాయి ఎంత, నీ బతికి ఎంత, ఇంకా కొట్టండి ఇంకా కొట్టండి లైవ్ లో చాలా ఇంటించాం ఇద్దరు చూస్తుండగానే.
పోలీసులు ఏమన్నారు? పోలీసు వారు ఎలా వ్యవహరిస్తారు సార్ ఈ కేసులో?
సార్ పోలీస్ వారు అయితే మాకు హండ్రెడ్ పర్సెంట్ ఎవరికైనా చేస్తున్నారు.
పోలీసు వారు
మేము చెప్తున్నాం చెప్తున్నాం చెప్తున్నదే చేస్తున్నాం, అదే ఇది దాన్ని ఎంక్వైరీ చేస్తున్నాం అని చెప్తున్నారు. ఇప్పుడు వరకు ఎప్పటికప్పుడు నాకు టచ్లోనే ఉంటున్నారు. చెయ్యండి, ఒక ఇద్దరు పిల్లలు ఒక ఆవిడకి న్యాయం చేయండి మీరు, ఇద్దరు చిన్న చిన్న పిల్లలు ఉన్నారండి. ఇప్పుడు ఇది ఎలా వదిలేస్తే ఇటువంటి కల్చర్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఇది సంస్కృతి ఎప్పుడు మనకు లేదు. మరి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తున్నామని చెప్తున్నారు పోలీసులు.
వ్యక్తిగత అనుకుంటే సార్, పార్టీలు ఏమన్నా ఇన్వాల్వ్మెంట్ ఉందనుకున్నారు?
పార్టీ పరంగా అయితే కాదండి, వ్యక్తిగతంగా, పార్టీలకి సంబంధం లేదండి. ఇది వ్యక్తి వ్యక్తికి పరంగా చేసేదండి. ఏమిటంటే ఫోన్లో చూపించింది వైరల్ అయిపోయిందండి ఆడియో. అది వైరల్ అయిపోయి నేను నా రేంజ్ పడిపోద్ది టౌన్లోని, ఏదో చేయకపోతే ఆధిపత్యం కోసం మళ్ళీ మనం వీక్ అయిపోతాం టౌన్లో అని, మళ్ళీ ఇలా చేస్తే మళ్ళీ నన్ను అంతగా ఎవడైనా భయపడతాడు. ఆ ఉనికి చాటుకుంటాకి ఇలాగా చంపించేసాడండి దగ్గర వాసుబాబు శంకర్.
మీరు ఏం కోరుకున్నారు సార్ ఫైనల్?
నేను ఫైనల్గా కోరుకునేది ఏం లేదండి, వాళ్ళని ఎక్కడున్నా కఠినంగా శిక్షించాలండి. వాళ్ళు కఠినాతి కఠినంగా శిక్షించి ఈ ప్రజలకి ఎటువంటి వాళ్ళు ఉంటే ప్రజలకి అసలు అదే భద్రత అయ్యి ఉండదండి. ఇవాళ ఈడయ్యాడు, రేపు పొద్దున్న ఇంకొకరిని చంపేస్తారు. ఇటువంటి వాళ్ళని అసలు ఊరి బహిష్కరణ చేసేయాలండి మొత్తం నగరం నుంచి. అసలు ఉంచకూడదండి అటువంటి జనాల్లో తిరిగే మనుషులు అయితే కాదండి వాళ్ళు. జనాలు అయితే ఇలా సంపర్కదండి, చిన్నపిల్లలు ఉన్నారని తెలుసు. ఏ పోనీ ఏ కాలో చెయ్యో తీసేసినా మేము ఏదోలా చూసుకుంటాం, కానీ ఇంత దారుణంగా చంపేస్తారని మేము ఎప్పుడు ఏమనుకోం.
ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు సార్?
నేను గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మొన్న ఒక వీడియో పెట్టాను సోషల్ మీడియాలో. అది వాళ్ళ వరకు వెళ్ళింది ఆ వీడియో, స్పందించారు. ఏముండదో పైనుంచి చాలా డిఐజీ గారికి చెప్పడం జరిగింది. డిఐజీ గారు ఎస్పీ గారికి, ఎస్పీ గారు డిఎస్పీ గారికి, సిఐ తర్వాత సిఐ గారు అందరూ ఎవరి పనులు చేసుకుంటూ వెళ్తున్నారు. ఇన్వెస్టిగేషన్ అయితే మట్టుకు చాలా ఫాస్ట్గానే జరుగుతుంది. దోషులు ఎంత పెద్దోళ్ళైనా శిక్ష అయితే మట్టుకు వాళ్ళకి పడాలి కంపల్సరీ. ఒక టూ డేస్ టైం ఇచ్చారు, ఇంకా టూ డేస్లో కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. పోలీసు వారి మీద అయితే నాకు పూర్తి నమ్మకం ఉంది ఈ విషయంలో. Okay, thank thank.
రూపంలో సీఎం చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి వినిపించుకోవడం జరిగిందండి. అప్పుడే వారం రోజులు అయిందండి. ఇంత దారుణం చేసేస్తారు అనుకోలేదండి. మాకు న్యాయం కావాలండి. నా బిడ్డలకి నాకు న్యాయం కావాలండి. చిన్న చిన్న పిల్లలండి, ఇంత దారుణం చేసేస్తారు అనుకోలేదండి.
వాళ్ళు అరెస్ట్ చేయాలండి.
ఇరవై నాలుగు గంటల మాకు సమాధానం కావాలండి. సమాధానం చెప్పమనండి సీఎం గారికి, డిప్యూటీ పవన్ కళ్యాణ్ గారికి.
పద్దెనిమిది రోజులు అయిపోయింది.
ఇదే మా విన్నపం అండి. అధికారులు ఒత్తిడి ఉన్నదని తెలుస్తుందండి మాకు. మేము చిన్నోళ్ళమండి, మాకు ఏ దిక్కు లేదండి. దిక్కులు ఇంకా మొత్తానికి దిక్కు లేకుండా చేసేసారండి వాళ్ళు. మాకు న్యాయం కావాలండి. నా భర్త ఇంత మా భర్తకు చావు నాకు సమాధానం చెప్పాలండి, మామూలుగా కాదు. అది కిరాతకంగా చంపేశారండి.
నేను చూసుకునే దిక్కు లేకుండా చూ- మనిషిని చూసుకునే లేకుండా అయిపోయింది నాకు.
చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా మా బాధని వీడియో రూపంలో వ్యక్తపరిచామండి. ఆయన కూడా కొంచెం తొందరగా రెస్పాండ్ అయ్యి మా కుటుంబానికి న్యాయం చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాము. ఆల్రెడీ ఇటువంటి సంఘటనలు ఇంత దారుణంగా ఎప్పుడు జరగలేదండి. ఇలాంటి ఇంత ఇంత దారుణంగా, ఇంత ఇంత కిరాతకంగా, ఇంత నీచంగా హింసించిన వాళ్ళని ముందరకు వచ్చి ఎలాగైనా వాళ్ళకి తగినంత శిక్ష కూడా కాదండి, వాళ్ళకి మా ముందర నుంచోబెట్టమని చెప్పండి. ముందు ముందు పోలీసులు అరెస్ట్ చేసేసి తీసుకెళ్లి బెయిల్ ఇచ్చేసి మళ్ళీ బయట తిరిగేలా కాదండి, ముందర మా ముందర నుంచోబెట్టమని చెప్పండి. మేము ఒకటే వేడుకుంటున్నామండి, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఆల్రెడీ ఈ విషయం చెప్పడం జరిగింది, వీడియో రూపంలో పంపించడం జరిగింది. తక్షణమే వాళ్ళు వెంటనే రెస్పాండ్ అయ్యి మా కుటుంబానికి న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము.